బహుళ కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహన మొక్కటబ్బ సహన మొక్కటబ్బ చాలా కష్టంబురా విశ్వదాభిరామ వినురవేమా. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని గ్రంథాలని పరిశీలన చేసినా, వాటిలో సున్నితమైనటువంటి భావాన్ని మనం ఎంత తెలుసుకున్నా సహన గుణము, ఓర్పుతత్వము లేకపోతే అది నిష్ప్రయోజనమని ఆయన చెప్తున్నాడు. బహుళ కా కావ్యములను పరికింపగావచ్చు, బహుళ శబ్దచయము పలుకవచ్చు, సహనమొక్కటబ్బ చాలా కష్టంబురా. కనుక ఆ సహన గుణాన్ని మనం అలవర్చుకోవాలి. అలవర్చుకున్నట్టయితే ఉన్నతమైన మార్గములో మనం పయనించగలం.